నీళ్లు తాగడం మొదలెట్టేస్తే ఎన్ని జబ్బులు తగ్గుతాయంటే, ఒంట్లో వేడిందండి, చాలా హీట్ బాడీ నాది, తగ్గిపోతుంది మంచినీళ్ళు తాగండి. మంట ఎక్కడ మండితే చల్లారంటే నీళ్లు చల్లడమే పని, ఒంట్లో మండినా అంతే. అట్లాగే యూరిన్ ఎల్లోయిష్గా వస్తుందండి, నీళ్లు తాగేయండి, తెల్లగానే వస్తుంది. చూడండి చెప్తారు, నీళ్లు తాగినప్పుడు తెల్లగా వస్తుంది సార్, తర్వాత మళ్ళీ తెల్లగా రావట్లేదు. ఏ నీళ్లు తాగినప్పుడు తెల్లగా వచ్చింది, రోజు తాగరాదా? వేడి చేసిందండి, నీళ్లు తాగే చల్లబడుతుంది. లేదా శుభ్రంగా రెండు బకెట్లు చల్లటి నీళ్లు పైనుంచి కింద దాకా హాయిగా తడిపే చల్లబడిపోతుంది బాడీ. లేదా ఒక టబ్బులో నీళ్లు పోసేసుకొని ఆ టబ్బులో నీళ్ళలో మీరు కూర్చోండి, రోజుకు ఇరవై నిమిషాలు అర్ధగంట, లోపల పొత్తి కడుపులో ఉండేటువంటి అనేక రకాల జబ్బులను తగ్గించగలిగే కెపాసిటీతో నీళ్లు మీకు టబ్బాత్ రూపంలో ఉపయోగపడుతుంది. రోజు గంట కుదిరితే వెళ్ళి ఈత కొట్టేయండి, నీళ్లలో హాయిగా చల్లటి నీళ్లలో ఈత కొట్టేయండి. ఈత కొట్టినప్పుడు జరిగే శ్రమ వల్ల మీకు ఎంత లాభం జరుగుతుందో కాదు, నీళ్లలో మీరు కదులుతూ ఉండటం వల్ల అంతకు మించిన లాభం మీకు జరుగుతుంది. రోజుకు రెండున్నర మూడు లీటర్ల నీళ్లు తాగండి, అవి లోపలికి వెళ్ళి అవి చేయాల్సిన పని ఏదో అవి చేస్తాయి. మీరు ఊరికే నీళ్లు తాగేస్తే చాలు, బాడీ చూసుకుంటుంది మిగతా పని ఎలా జరగాలో.